గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని పదహారవ శ్లోకం. శంకర్ల వారు ఆ దేవి యొక్క స్థూల సూక్ష్మ రూపాలను వర్ణించి దేవి యొక్క తత్వం మాహత్యం తెలుపుతూ దేవిని ఎలా ఉపాసించాలి, ఆ ఉపాసనలో భాగంగా కొన్ని ధ్యాన ప్రక్రియలను కూడా మనకు నేర్పుతూ ఉన్నారు. అందులో భాగమే ఈ శ్లోకం. సారస్వత శ్లోకాలలో మరో శ్లోకం దేవి కటాక్షమే పటుత్వమైన వాక్ప్రవాహానికి కారణం అని తెలియజేస్తూ ఉన్నారు. శ్రీ లలితా సహస్రనామాల్లోని నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అన్న నామానికి ఈ శ్లోకం విశ్లేషణగా అనిపిస్తుంది. అమ్మ యొక్క అరుణకాంతి ప్రభలో బ్రహ్మాండాలు మునకలేస్తున్నాయి అంటూ అక్కడ అరుణకాంతులతో దేవిని ధ్యానింపచేశారు వశిన్యాది వాగ్దేవతలు. అదే ఇక్కడ స్వామివారు కూడా మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు శ్లోకం చూద్దాం. కవీంద్రాణాం చేత కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదారుణమేవ భవతి విరించి ప్రేయాస్యా అరుణతర శృంగారలహరీ గభీరాభిః వాగ్భిః విదదతి సతాం రంజనమమీ. ఇంద్రాణం కవుల యొక్క, చేతః కమలవన, ఇక్కడ చేతః అంటే మనస్సులనే, కమలవన కమలాల వనాలకి అంటే ఇక్కడ మనస్సుని కమలంతో పోల్చి చెప్తూ ఉన్నారు. అంటే మనస్సులు అనే కమల వనాలకి, కమలాలుండే వనములకు బాలాతపరుచిం, బాల ఆతపరుచిం లేత సూర్యకాంతి అంటే ఉదయకాలపు సూర్యకాంతి అనే కిరణకాంతి ఎలాగైతే ఆ కమలాలను వికసింపచేస్తోందో అలాగా అమ్మవారి నుంచి వస్తున్న ఆ కాంతి కిరణములు, ఎర్రటి కాంతి కిరణములు ఈ కవుల యొక్క మనస్సులు అనే కమలాలను వికసింపచేస్తాయి అన్నది ఇక్కడ ఉద్దేశం. భజంతే ధ్యానిస్తున్నారు, సేవిస్తున్నారు అని. ఏ సంతః ఏ సాధు పురుషులు, సత్పురుషులు, సాధకులు, కతిచిదారుణమేవ కతిచిత్ అంటే కొందరు, అరుణమేవా అరుణం ఏవా అంటే ఎర్రని కాంతులతో కూడిన ప్రకాశం. లభించే కవిత్వం ఎటువంటిదో తర్వాత వర్ణిస్తున్నారు. విరించి ప్రేయాస్య అంటే సరస్వతీదేవి, బ్రహ్మగారి శక్తి అయిన సరస్వతీదేవి. తరుణతర నిత్య యవ్వన తత్వం గల అంటే ఇక్కడ యవ్వనం చెప్పడంలో ఉద్దేశం ఏంటి అంటే పరిపూర్ణతను సూచిస్తుంది. యవ్వనం అన్నది పరిపూర్ణతను సూచిస్తుంది. ఆ కవిత్వంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా పరిపూర్ణతను కలిగి ఉంటుంది అని. శృంగార లహరి గభీరాభిహి ఉరకలేసే శృంగార ప్రవాహం ఎటువంటిదో అటువంటిది అని. ఇక్కడ మళ్ళీ శృంగారం అంటే కూడా చక్కగా అలంకరించుకోవడం, అంటే చక్కని పదాలతో కూడిన కవిత్వాన్ని చెప్తున్నారని అర్థం చేసుకోవాలి. వాగ్భిహి అంటే వాక్కుల చేత, చక్కటి వాక్కుల చేత. సతాం సత్పురుషులు, విద్యావంతులు, పండితుల సమూహం. రంజనం అంటే రంజింపచేయుట, ఆనందింపచేయుట. విదదతి అనేది సాధ్యమవుతుంది. తన యొక్క వాక్ పటిమ చేత సభలోని వారందరినీ ఆనందింపచేయటం అనేది జరుగుతుంది. దేనివల్ల అంటే ఆ దేవి యొక్క కరుణా కటాక్షం చేత, అమ్మవారిని ఎర్రటి ఎరుపు కాంతులతో ఆ సరస్వతిని ధ్యానించడం చేత. భావమంతా ఒకసారి చూద్దాం. ఇక్కడ స్వామివారు తెలుపుతున్నది ఏంటంటే, ఎందరో కవిత్వం చెప్తారు, రాస్తారు, కానీ పండిత సభలోకి వచ్చి వారిని ఆనందింపచేయాలి అంటే మాత్రం అమ్మవారి అనుగ్రహం ఉన్నవారికి మాత్రమే సాధ్యమవుతుంది అని. ఎవరైతే అమ్మను అరుణ అరుణపు కాంతులతో ధ్యానం చేస్తారో ఈ కాంతిని లేత సూర్యకాంతి వనాల్లోని కమలాల చేత సూర్యకిరణాలు రాగానే ఎలాగా ఆ కమలాలు వికసిస్తాయో అలాగే అమ్మవారి ఈ అరుణారుణపు కాంతులు ఈ కవుల యొక్క మనస్సులు అనే కమలాలను వికసింపచేస్తాయి. ఆ అరుణవర్ణపు ధ్యానమే ఇటువంటి కవిత్వ పటిమను ప్రసాదిస్తుంది. ఒకసారి విందాం. వనంలోని కమలాలకు సూర్యకిరణాలు ఎలాగైతే వికసింపచేస్తున్నాయో అలాగా కవుల యొక్క చిత్తమనే ఈ కమలాలను వికసింపచేస్తోంది అమ్మ యొక్క అరుణకాంతి ధ్యానమే. ఆ ధ్యానం పరమశృంగారమూర్తి అయిన సరస్వతి యవ్వన ప్రవాహం వంటి కవిత్వంతో పండిత మహాసభలను రంజింపచేస్తారు.
అంటే శంకర్ల వారు బాల్యం నుండి తాను పొందిన అమ్మ కరుణా చూపుల లేలేత అరుణ ప్రేమల దివ్య రహస్యాన్ని సాధకులు తెలుసుకుని తరించే విధంగా అందిస్తున్నారు. అమ్మ అనురాగాన్ని ఆశాంతం అనుభవించి ఆనందించిన ఆ పిల్లవాడు బ్రహ్మాదులకు అలభ్యమైన అద్భుత ఆనందాన్ని మనకు కూడా అందిస్తూ ఉన్నాడు. మన యొక్క చిత్తములు అనే కమలముల తోటకి అధినాయకి ఆ అమ్మ. ఆ తల్లిని మనమంతా కూడా ధ్యానించి అమ్మ అనుగ్రహానికి పాత్రులవుదాం.